ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క ఉద్యోగికి సెలవులు కావాల్సిందే. సెలవులు అడిగిన వేళ బాస్ నుంచి నో ఆన్సర్ వస్తే ఏ ఉద్యోగికైనా కోపం వస్తుంది. కొందరు అర్థం చేసుకుంటారు, మరికొందరు అపార్థంతో గొడవకు దిగుతారు, ఇచ్చే వరకు వాదిస్తారు. కానీ పశ్చిమ బెంగాల్లోని ఓ ఉద్యోగి మాత్రం సెలవుల కోసం కత్తి దూశాడు. అధికారులపైనే కాకుండా తోటి సిబ్బందిపై కూడా కత్తి దూశాడు ఆ ఉద్యోగి. ఇంతకు అతడికి కోపం ఎందుకొచ్చింది? ఈ వీడియో చూడండి. భుజాలకు బ్యాగు, చేతిన సంచి, మరో చేతిన కత్తి పట్టుకుని రోడ్డుపై నడుస్తున్న ఈ వ్యక్తి పేరు అమిత్ కుమార్. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ ఉద్యోగి. కోల్కతా న్యూ టౌన్లోని టెక్నికల్ బిల్డింగ్లో ఉన్న టెక్నికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. తనకి సెలవుల విషయంలో సహోద్యోగులతో గొడవ జరిగింది. గురువారం జరిగిన ఈ ఘర్షణ తీవ్ర స్థాయికి చేరడంతో అమిత్ కుమార్ ఆగ్రహం కట్టలు తెంచుకుంది. కోపంతో కత్తితో వీరంగం సృష్టించాడు. మొత్తం నలుగురిపై దాడి చేశాడు. దాడికి గురైన వారిలో తోటి ఉద్యోగులతో పాటు సెక్యూరిటీ గార్డ్ కూడా ఉన్నాడు. మనోజ్ కుమార్కు అంత కోపం ఎందుకొచ్చిందంటే అతడికి అర్జెంటుగా లీవ్ కావాలి. అందుకోసం లీవ్ లెటర్ రాసి పెట్టాడు. కానీ సమయానికి సెలవు రాలేదు. ఎందుకు ఇవ్వలేదని ఆరా తీస్తే అతను రాసిన లీవ్పై అధికారులకు చేరలేదని తెలిసిందే. ఆ లెటర్ని పై అధికారులకు అందకుండా తోటి ఉద్యోగులే ఆపారని భావించి వారితో గొడవకు దిగి కత్తితో పొడిచాడు. దాడి అనంతరం మనోజ్ కుమార్ వీపు మీద బ్యాగుతో, చేతిలో సంచితో పాటు మరో చేతిలో రక్తంతో ఉన్న కత్తితోనే రోడ్డుపై నడుచుకుంటూ పోయాడు. ఇలా వెళ్తున్న అతనిని అటుగా వెళ్తున్న వ్యక్తులు వీడియో తీయగా వారిని కూడా కత్తి చూపెట్టి హెచ్చరించాడు. దగ్గరకు రావద్దు అని బెదిరించాడు. చివరికి ట్రాఫిక్ పోలీస్ అధికారి కత్తిని వదిలేయమని గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో వెనక్కు తగ్గాడు. దీంతో మనోజ్ కుమార్ను పోలీసులు అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. పోలీసుల విచారణలో మనోజ్ కుమార్ కీలక విషయాలను వెల్లడించాడు. తన తండ్రి గురించి తన సహచరులు అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారని, అందుకే దాడి చేసినట్టు ఆరోపించాడు. అతడు మానసిక వికలాంగుడు అని వస్తున్న ఆరోపణలపై కూడా పోలీసులు విచారిస్తున్నారు. ఏదేమైనా సెలవుల విషయంలో జరిగిన గొడవకు కత్తి దూయడం వెస్ట్ బెంగాల్ ఉద్యోగులను భయభ్రాంతులకు గురిచేసింది.